నమస్తే. ప్రస్తుత సమాజంలో ప్రతిదీ కూడా, ప్రతి ఆయిల్ నుంచి మొదలు పెట్టుకుంటే వంట వస్తువులు కావచ్చు, ప్రతిదీ కూడా కల్తీమయమైపోయి విషంగా తయారయ్యి మనిషి ముందు అనారోగ్యాన్ని తెచ్చిపెడతా ఉంది. కార్పొరేట్ హాస్పిటల్ కూడా మనిషిని దోచుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇవన్నీ అధిగమించడానికి మనిషి ఆరోగ్యంగా ఉండాలి. సో నకరికల్లో, నల్గొండ జిల్లా నకరికల్లో కొంతమంది పెద్దల మాట చద్దన్న మూట అనే ఒక మాటను తీసుకొని ప్రజలకు ఆరోగ్యకరమైనటువంటి వంటకాలను ఏర్పాటు చేసి మంచి ఫుడ్ని అయితే అందిస్తూ ఉన్నారు. అదేంటో చూద్దాం.
టిఫిన్లు, ఈ జంక్ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్లు తినడం వల్ల ఈ అనేకమైన అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఈ చిన్న చిన్న ఏజ్ వాళ్ళకు షుగర్లు, బీపీలు, హార్ట్ స్ట్రోకులు ఇవన్నీ వస్తున్నాయి. చద్దన్నం చాలా మంచిది. ఇది తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. డైలీ తింటే చాలా మంచిది. దయచేసి అందరూ ఈ జంక్ ఫుడ్ అన్ని బంద్ చేసి, ఫ్రైడ్ రైస్లు, బిర్యానీ ఇవన్నీ బంద్ చేసి, జంక్ ఫుడ్ మొత్తం టోటల్గా బంద్ చేసి చద్దన్నం తినడం చాలా ఆరోగ్యకరం. అందరూ తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాగుందండి. నేను ఒక 1 వీక్ నుంచి తింటున్నా, చాలా మంచిగా ఉంది.
ప్రస్తుత ఆధునిక సమాజంలో ఉరుకుల పరుగుల జీవితంలో టెక్నాలజీ మారడంతో ప్రతిదీ కూడా కల్తీ పదార్థాలతో, విషపూరిత పదార్థాలతో కొత్త కొత్త రోగాలని మనుషులకు పరిచయం చేస్తూ ఉన్నాయి. వ్యవసాయంలో రసాయన పదార్థాలు, క్రిమికీటకాలను సంహరించడానికి అనేక రకాల కెమికల్స్ వాడుతున్నారు. మందులు లేనిదే ఈరోజు వ్యవసాయం లేని పరిస్థితి. దాంతో చెట్లు పెంచడానికి ఆహార ధాన్యాలు, ఆహార పదార్థాలు ఉత్పత్తి ఎక్కువగా పెంచడానికి ఈరోజు కెమికల్స్ వాడక తప్పదు. అవి మనిషి శరీరానికి హాని కలిగిస్తూ ఉన్నాయి. కల్తీ లేని ఫుడ్ ఈ రోజుల్లో ఊహించుకోవడమే కష్టంలా మారింది. మనిషి ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించాలంటే ఆరోగ్యం మీద దృష్టి సారించాల్సిన అవసరం ఏర్పడింది. దీనికి తోడు ఈ రోజుల్లో కార్పొరేట్ హాస్పిటళ్ళు, మనిషి హాస్పిటల్ అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్తే చాలు వేలల్లో లక్షల్లో డబ్బులు దండుకోవడానికి ఒక్క సమస్యకు పోతే వందల టెస్టులు చేసి మనిషి దగ్గర సొమ్ము లాగే ప్రయత్నమే ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్ చేస్తూ ఉన్నాయి. కోటి విద్యలు కూటి కొరకే. ఏది సంపాదించినా తినడానికి మాత్రమే కాబట్టి మనిషి ఆరోగ్యంగా ఉండాలి. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే, ఎక్కువ కాలం జీవించాలంటే ఆహార నియమాలను పాటించక తప్పదు. ఈరోజు నకరికల్లో అదే తరహాలో చద్దన్నం పేరుతో మంచి ఆహారాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. టిఫిన్ రూపంలో మార్నింగ్ ఇక్కడ నకిరేకల్, నల్గొండ జిల్లా నకిరేకల్ సెంటర్లో మీకు అందుబాటులో ఉంటుంది. ఇలాంటి ఫుడ్ తినడం వల్ల మంచి ఆరోగ్యం అయితే లభిస్తూ ఉందని చెప్పేసి, మంచి మనిషి ఆరోగ్యంగా ఉండొచ్చు అని కూడా వీళ్ళు చెప్తా ఉన్నారు వాళ్ళు.
మాది నకిరేకల్ అండి. నేను గత నెల రోజులుగా ఇక్కడ మన నకిరేకల్లోని పోలీస్ స్టేషన్ దగ్గర మన చద్దన్నం అనే ఒక స్టాల్ని ఏర్పాటు చేశారు. నేను అది పెట్టిన దగ్గర నుంచి కూడా నేను ఉదయాన్నే లేచి 7 గంటలకల్లా ఇక్కడ ఉంటా. వచ్చేసి మనం సద్దలు, జొన్నలు, రాగులు, కొర్రలు, సామలు, ఊదలు వీటిని వీళ్ళు నైటు పెరుగన్నంలో పెరుగులో తోడేసి, పాలల్లో తోడేసి అందులో ప్రో బ్యాక్టీరియా పొద్దున్నే మనం తినడం వల్ల అందులో మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కాబట్టి అది ఎసిడిటీ ఉన్న వాళ్ళకు కూడా ఆ బ్యాక్టీరియా అనేది ఉపయోగపడుతుంది. నాకు ఇంతకుముందు ఎసిడిటీ ఉంది. నేను డాక్టర్ రమేష్ కుమార్ డాక్టర్ గారికి కూడా పోయినా నేను. అక్కడ అతను ఏమన్నాడంటే ప్రతి ఒక్కరికి ఒక బ్యాక్టీరియా ఉంటుంది, అది నీకు పెద్దగా అయింది, నువ్వు టాబ్లెట్స్ వాడితే తగ్గుతుందని చెప్పిండు. కానీ నేనేం చేసినా ఈ చద్దన్నం అనేది ప్రో బ్యాక్టీరియా ఆటోమేటిక్గా ఇందులో తయారవుతుంది, మనకు ఉపయోగపడుతుంది కాబట్టి నేను ఎర్లీ మార్నింగ్ ఇక్కడ తీసుకుంటున్నా, నాకు 100% కంట్రోల్ అయ్యింది. గ్యాస్ ప్రాబ్లం అనేది కంట్రోల్ అయ్యింది.
పట్టణ ప్రజలందరికీ నమస్తే. గత నెలలో 3వ తారీఖు మన చద్దన్నం మన నకిరేకల్ ఇందిరాగాంధీ సెంటర్లో ప్రారంభం చేయడం జరిగింది. ఇది గత సంవత్సరన్నర కాలం క్రితము నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో మరియు ఎన్జీ కాలేజ్ దగ్గర ప్రారంభం చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫ్రాంచైజీనే నకిరేకల్లో ప్రారంభించడం జరిగింది. ఈ మనం ప్రారంభం చేసినటువంటి మన చద్దన్నం ప్యూర్ న్యాచురల్ సంబంధించినటువంటి ఫుడ్, కొర్రలతోటి, అరికెలతోటి, సామలతోటి, ఊదలతోటి, జొన్నలతోటి దాదాపుగా 6 నుంచి 8 రకాల ఐటమ్స్ని మనం ఇప్పుడు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఓన్లీ సద్దన్నానికి సంబంధించినటువంటి మెనూ కనుక మనిషి 21 రోజు తింటే ఆ మనిషికి ఉన్నటువంటి షుగర్ కానీ, బీపీ కానీ, మలబద్ధకం కానీ, ఇంకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ 21 రోజుల్లో కంట్రోల్ అవుతుంది. ఇదే విషయాన్ని మనం తిన్నటువంటి కస్టమర్స్ కూడా చెప్తున్నారు కాబట్టి తప్పకుండా మీరు తిని దీన్ని టేస్ట్ చేసి ఆ టేస్ట్ను రుచి చేయాల్సిందిగా పట్టణ ప్రజలందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం, ఆహ్వానిస్తూ ఉన్నాం. ఇకపోతే ఇక్కడ మనం ఔషధ గింజలతోటి లడ్డూలు చేయడం జరుగుతుంది. ఔషధ గింజలు మన బాడీలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ పవర్ను పెంచుతున్నది. ఓట్స్తో లడ్డూలు తయారు చేయడం జరుగుతుంది. ఈ ఓట్స్ ద్వారా తయారు చేసినటువంటి లడ్డూలు మలబద్ధకాన్ని రిలీజ్ చేసి పీసు పదార్థం ఎక్కువ ఉంటుంది. దీనివల్ల బాడీకి సంబంధించినటువంటి వెయిట్ లాస్ జరుగుతుంది. ఇంకొకటి అంజీరా ఖర్జూరను తయారు చేయడం అనేది ఇది ప్రకృతి ప్రసాదం. రక్తాన్ని వరదలు పారించేటటువంటి ప్రకృతి ప్రసాదంగా మనకు అంజీరా ఖర్జూర లడ్డు ఉపయోగపడుతుంది. ఇకపోతే ఇక్కడ మనం ఇంకొకటి తయారు చేసిన కొర్రల గంజి, కొర్రల సూప్. ఇది నరాల్లో ఉన్నటువంటి యాక్టివ్ చేసి అది కూడా వెయిట్ లాస్కు ఉపయోగపడుతుంది. అంటే టోటల్గా ఇక్కడ ఉన్న ప్రతి పదార్థము నూనెను వాడకుండా న్యాచురల్గా తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి దీని ద్వారా ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి షుగర్ కానీ, బీపీ వల్ల కానీ, హార్ట్ అటాకులు, చాలా రకాలైనటువంటి రోగాల ద్వారా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోగాలను తగ్గించుకోవడం కోసం ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. సద్దన్నం మూట పెద్దల మాట, సద్దన్నం మూట అన్నారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ గమనించి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవడం కోసం ఒక అడుగు ఆరోగ్యం మన ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక అడుగు వేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటానికి మన సద్దన్నం మన నకిరేకల్లో మన ఇందిరాగాంధీ సెంటర్లో ఉన్నటువంటి మన సద్దన్నాన్ని సందర్శించి మీరు ఆరోగ్యవంతులుగా కావాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్తే.